అందరికీ నమస్కారం. Welcome to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr శాడిస్ట్ episode 34. ఆ మాట ఇంట్లో ఎవ్వరికీ నచ్చలేదు. సూర్య మాట్లాడుతూ, అది జరగని పనండి. మా చిన్న చెల్లిని అయినా అయాన్ష్ ఉన్నాడు అన్న నమ్మకంతోనే అక్కడికి పంపించాం. కానీ మా ఆరాధ్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంపించలేము. జరిగిన వాటి నుంచి ఇప్పుడిప్పుడే తను కోలుకుంటుంది. మళ్ళీ మీరు తనని అక్కడికి తీసుకుని వెళ్తే ఆ నీచుడు ఎంతకైనా తెగిస్తాడు. మేం మళ్ళీ ఛాన్స్ తీసుకోవాలి అనుకోవడం లేదు అని మొహం మీదే చెప్పేశాడు సూర్య. సూర్య మాట మీదే ఉన్నారు అందరూ. ఆద్య మాట్లాడుతూ, లేదత్తయ్య, నేను కూడా ఒప్పుకోను. ఈరోజు అయాన్ష్ రావడం 2 నిమిషాలు లేట్ అయినా కూడా ఆ నీచుడు ఏం చేసేవాడో కూడా నేను ఊహించలేను. ఇప్పుడు అయాన్ష్ నాకు మా అక్కకి తోడుగా ఉండిపోతూ ఉండలేడు కదా, అందుకనే అంది ఆద్య. సరే తల్లి, నేను మీ నిర్ణయాన్ని ఎప్పటికీ కాదనలేను, కానీ ఒక్కసారి మీరు ఆలోచించుకోండి అని మాత్రమే చెప్పగలను అన్నారు శాంతి గారు. ఇక కొద్దిసేపు అక్కడే గడిపేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు శాంతి గారు, ఆద్య. అన్నయ్య, మనం ఆ విరాట్ గారిని అస్సలు వదలకూడదు అన్నాడు సూర్య కోపంగా. నిజమే, ఆ విషయం నాకు వదిలే, వాడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు అన్నాడు శౌర్య. శ్రేష్ఠ, వైదేహి అఖిల గారి దగ్గరికి వెళ్లారు. ఆమెకి ఫుడ్ పెట్టి టాబ్లెట్స్ ఇవ్వడం కోసం. ఆద్య వాళ్ళు వెళ్ళిపోయారా అడిగారు అఖిల గారు. హా అత్త చెప్పారు ఇద్దరూ ఒకేసారి. మీరేమైనా తిన్నారా అడిగారు అఖిల గారు. అబ్బా, మా తిండి సంగతి తర్వాత, ముందు నువ్వు తిని టాబ్లెట్స్ వేసుకో అంది శ్రేష్ఠ. నేను కాసేపు పడుకుంటాను, కానీ మీరిద్దరూ వెళ్ళి తినరండి అని చెప్పి ఇద్దరిని పంపించారు అఖిల గారు. కొద్దిసేపటికి అక్కడికి వచ్చారు ప్రమోద్ గారు. అఖిల, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అడగనా అడిగారు ప్రమోద్ గారు. సూర్య, శౌర్య కూడా లోపలికి వచ్చి, అవునమ్మా, మేం కూడా అడగాలి అనుకుంటున్నాం అని అన్నారు. మీరేం అడుగుతారు? విరాట్ కోసం నాకెలా తెలుసు అనా, లేదంటే డైరీ కోసమా అడిగారు అఖిల గారు. అఖిల, నువ్వు బాగానే ఉన్నావా అడిగారు ఆయన. నాకేమైందండి, నేను బాగానే ఉన్నాను. నా పిల్లలు మీరు నన్ను ఇంత బాగా చూసుకుంటూ ఉంటే నాకేమవుతుంది అన్నారు అఖిల గారు. డైరీ సంగతి చెప్పు ముందు అన్నారు ప్రమోద్ గారు. ఏమండి, మీకు గుర్తుందా, ఒకరోజు నేను గుడికి వెళ్ళాను అని చెప్పి గుడికి వెళ్ళాను. ఆ రోజు చాలా లేట్గా వచ్చాను. మీరు కూడా చాలా కంగారు పడ్డారు, మీకు గుర్తుందా అడిగారు అఖిల గారు. హా అఖిల, నాకు గుర్తుంది, కానీ ఇప్పుడు క్వశ్చన్ అది కాదేమో అన్నారు ప్రమోద్ గారు. అవునండి, ఆ రోజు గుడిలో నాకు అయాన్ష్ కనిపించాడు. నిజానికి నేను ఆ రోజు తనని కలవడానికే గుడికి వెళ్ళాను.
చెప్పారు అఖిల గారు. వాట్ అంటే నువ్వు అయాన్ష్ని ముందే కలిసావా అడిగాడు సూర్య. ముందు పూర్తిగా చెప్పనివ్వు చిన్నోడా అన్నారు అఖిల గారు. సరే సరే చెప్పమ్మా అన్నాడు సూర్య. ఒకరోజు విరాట్ శ్రేష్టతో మిస్బిహేవ్ చేస్తుంటే నేను చూశాను అంటూ ఆ రోజు జరిగింది చెప్పడం స్టార్ట్ చేశారు. మీకు ఎప్పటిలానే నేనే చెప్తా, ఈసారికి అడ్జస్ట్ అయిపోండి. ఏంటి శ్రేష్ఠ, సూర్య నిన్ను బాగా దూరం పెట్టినట్టున్నాడు అడిగాడు విరాట్ శ్రేష్ఠ వైపు అదోలా చూస్తూ. అది మా పర్సనల్ మ్యాటర్, నీకెందుకు? అయినా ఎవరు చెప్పారు సూర్య నాకు దూరంగా ఉంటున్నాడు అని అడిగింది శ్రేష్ఠ. నేను చూస్తూనే ఉన్నాను శ్రేష్ఠ, ఇది వరకైతే అసలు ఒకరిని విడిచి ఒకరు ఉండలేనట్టు అతుక్కొని ఉండేవారు. ఇప్పుడేమో మంచానికి ఒకరు అటుపక్క ఇంకొకరు ఇటుపక్క, అంతే కదా రోజు జరిగేది. మొన్నెప్పుడో సూర్య నిన్ను కొట్టినట్టున్నాడు అడిగాడు విరాట్. శ్రేష్ఠ కంగారుగా, ఇవన్నీ నీకెలా తెలుసు అడిగింది భయంగా. ఇదే కాదు ఇంకా చాలా తెలుసు. నీ వంటి మీద ఎన్ని పుట్టుమచ్చలున్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ మచ్చ ఉంది, ఇలా ప్రతి ఒక్కటి తెలుసు అన్నాడు విరాట్. అంటే ఏం మాట్లాడుతున్నావు అడిగింది శ్రేష్ఠ. మీ రూమ్లో ఒక ఛార్జింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ హోల్లో కానీ కనిపించకుండా ఒక చిన్న కెమెరా ఉంది. ఆ కెమెరా కనెక్షన్ డైరెక్ట్గా నా ల్యాప్టాప్కి వస్తుంది. అందులోనే మీరు చేసే ప్రతి యాక్టివిటీ నేను గమనిస్తూ ఎప్పటికప్పుడు వాటిని సేవ్ చేస్తూ చాలా జాగ్రత్తగా భద్రపరిచాను అన్నాడు విరాట్. ఆ మాటలు విన్న శ్రేష్ఠకి అసలు ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. నీకు నమ్మటం కలగడం లేదు కదా, నాతో పాటు రా అంటూ నీకు చూపిస్తా అంటూ తనని తీసుకొని వెళ్ళాడు విరాట్. ఇంకా ఇంకా నీచంగా మాట్లాడుతూ తన బాడీ గురించి చాలా చండాలంగా మాట్లాడుతున్నాడు. ఆ మాటలన్నీ వింటూ ఉన్న శ్రేష్ఠకైతే అక్కడికక్కడే చచ్చిపోవాలి అనిపించింది. అంత దారుణంగా ఉన్నాయి అతని మాటలు. శ్రేష్ఠ కోసం వచ్చిన అఖిల గారు ఆ మాటలన్నీ విన్నారు. తన అల్లుడు ఇంత మోసగాడు అని అస్సలు అనుకోలేదు అఖిల గారు. ఇక్కడ ప్రెజెంట్లో ఇదంతా వింటున్న సూర్య రక్తం మరిగిపోతుంది. ఇన్నాళ్ళు విరాట్ని చంపాలి అని మాత్రమే అనుకున్నాడు, కానీ ఇప్పటి నుంచి మాత్రం వాడిని ప్రాణాలతో బ్రతికి ఉంచి అనుక్షణం నరకం అంటే ఏంటో చూపించి చంపాలి అని డిసైడ్ అయిపోయాడు. అమ్మ ఏం మాట్లాడుతున్నావు? వాడు శ్రేష్టతో ఇంత నీచంగా బిహేవ్ చేశాడా అడిగాడు శౌర్య కోపంగా. శౌర్య ఎప్పుడూ కూడా ఆరాధ్యాని ఆద్యాని ఎలా అయితే చూశాడో అలాంటి భావనతోనే శ్రేష్ఠాని కూడా చూశాడు. శౌర్య మాట్లాడుతూ, వాడికి నరకం అంటే ఏంటో చూపించి చంపాలి అని అన్నాడు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చింది ఆరాధ్య. ఆరాధ్య ఇలా రా తల్లి అని ప్రేమగా పిలిచారు అఖిల గారు. నా తొందరపాటు నిర్ణయం వల్ల నీ జీవితం నాశనం అయిపోయింది, నన్ను క్షమించు తల్లి అన్నారు ఆవిడ. అమ్మ, జరిగిన దాంట్లో నీ తప్పేముంది?
నీ తప్పేం లేదు, మొత్తం తప్పంతా ఆ విరాట్ గాడిదే తన అని తల్లిని పట్టుకొని ఏడుస్తూ ఉంది ఆరాధ్య. అదేంటమ్మా, జరిగిన దాంట్లో నీ తప్పేముంది? సంబంధం చూసింది అంతా చేసింది నాన్న కదా అడిగాడు సూర్య. లేదు, మీ ఎవరికీ తెలియని నిజం ఇంకొకటి ఉంది అన్నారు అఖిల గారు. ఏంటమ్మా అది అడిగాడు సూర్య. అది విరాట్ ఫారెన్లో ఉన్న రావు గారి కొడుకు కాదు అన్న విషయం నాకు ఆరాధ్యకి పెళ్లికి ముందే తెలుసు అన్నారు అఖిల గారు. ఆ మాట విన్న అందరూ షాక్ అయ్యారు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నిజం చెప్పు, ఇది జోక్ చేసే సమయం కాదు అన్నాడు శౌర్య. లేదు పెద్దోడా, నేను పెళ్లికి ముందే విరాట్ని కలిశాను, తనతో మాట్లాడాను అని చెప్పారు అఖిల గారు. ఆ మాటకి అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఒక్కొక్కరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. బెల్లం కొట్టిన రాయిలా అలా ఉండిపోయారు అందరూ. అమ్మా అసలు ఏం జరిగిందో చెప్తావా అడిగాడు సూర్య, శౌర్య ఇద్దరూ కలిసి. ఎంగేజ్మెంట్ అయిపోయాక పెళ్లికి ముందే ఒకరోజు విరాట్ నన్ను కలిశాడు. ఆ రోజు అంటూ జరిగింది చెప్పడం మొదలుపెట్టారు. మీకు నేనే చెప్తా. ఆ రోజు అఖిల గారు సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడికి వచ్చాడు విరాట్. విరాట్ని అక్కడ చూసిన అఖిల గారు నవ్వుతూ, బావున్నావా బాబు అని అడిగారు ప్రేమగా. నేను బావున్నా అత్తయ్య, మీరెలా ఉన్నారు అడిగాడు విరాట్ ప్రేమ ఉన్నట్టు నటిస్తూ. నేను కూడా చాలా బాగున్నాను బాబు, మీ పెళ్ళి అయిపోతే ఇంకా బాగుంటాను అన్నారు నవ్వుతూ. అత్తయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి, అలా పక్కకి వెళ్ళి మాట్లాడదామా అడిగాడు విరాట్ వినయంగా. ఆ సరే బాబు అని చెప్పి ఇద్దరూ పక్కకి వచ్చారు. విరాట్ అఖిల గారి కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి అత్తయ్య, మీరు అనుకున్నట్టు నేను ఫారెన్లో ఉన్న రావు గారి అబ్బాయిని కాదు అన్నాడు విరాట్ కంటి నిండా నీళ్లతో. అది విన్న అఖిల గారు షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు బాబు అడిగారు ఆవిడ. నిజమత్తయ్య, నేను రావు గారి అబ్బాయిని కాదు, నేను మీ అన్నయ్య కొడుకుని అన్నాడు విరాట్. మా అన్నయ్య కొడుకా, నిజం చెప్పు అడిగారు అఖిల గారు సూటిగా. నిజంగా అత్తయ్య, నేను మీ సొంత అన్నయ్య కొడుకుని, నన్ను నమ్మండి అన్నాడు విరాట్. మా అన్నయ్య కొడుకు పేరు విరాట్ కాదు, తన పేరు అయాన్ష్. మరి నీ పేరు విరాట్ అని ఎందుకు చెప్పావు అడిగారు అఖిల గారు. చిన్నప్పుడు నాన్న చనిపోయాక నన్ను వేరే వాళ్ళు దత్తత తీసుకున్నారు. వాళ్ళు పెట్టిన పేరు విరాట్, నా అసలు పేరు అయాన్షే. కాకపోతే అన్ని సర్టిఫికెట్స్లో, ఐడెంటిటీ ప్రూఫ్స్లో విరాట్ అని ఉంటుంది. నేను మీ అన్నయ్య కొడుకుని అత్తయ్య. నాన్న చివరి కోరిక నేను ఆరాధ్యాన్ని పెళ్లి చేసుకోవాలి అని అన్నాడు విరాట్. అందుకే మళ్ళీ నేను మీ అన్నయ్య కొడుకుని అంటే మావయ్య పెళ్లి కొప్పుకోరు అని ఇలా ఫారెన్లో ఉండే రావు అంకుల్ పేరు వాడుకోవాల్సి వచ్చింది అన్నాడు విరాట్. అన్నయ్య అనగానే ముందు వెనుక ఆలోచించలేదు అఖిల గారు. అదే ఆవిడ చేసిన పెద్ద తప్పు అని ఆ క్షణం ఆవిడికి తెలియదు. మళ్ళీ విరాట్నే మాట్లాడుతూ, నేను మిమ్మల్ని మోసం చేయడానికి రాలేదత్తయ్య. నేను మీకు కూడా చెప్పకూడదు అనుకున్నాను, కానీ మిమ్మల్ని మోసం చేయలేకపోయాను. రేపొద్దున మీకు నిజం తెలిస్తే మీరు నా వైపు అసహ్యంగా చూస్తారు. ఆ చూపులు నేను తట్టుకోలేను. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. అందుకే నేను ఏదేమైనా పర్వాలేదు అని మీకు నిజం చెప్పడానికి వచ్చాను అన్నాడు విరాట్. ఆలోచనలో పడ్డారు అఖిల గారు. కొద్దిసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, సరే బాబు, ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకు, ఆరాధ్యకి కూడా. ఈ విషయం మన మధ్యనే ఉండాలి, సరేనా అన్నారు అఖిల గారు. చాలా thanks అత్తయ్య, నాన్నకిచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతున్నాను అన్నాడు విరాట్. దాందే ముందులే విరాట్ అని నవ్వి విరాట్ తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అఖిల గారు. ఆ తరువాత పెళ్లి జరిగిపోయింది. సో ఇలా పెళ్లికి ముందే అఖిల గారికి విరాట్ రావు గారు అబ్బాయి కాదు అని తెలిసింది. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా రీడర్స్. మరి శ్రేష్ఠ దగ్గర ఆపేసిన ఫ్లాష్ బ్యాక్ కూడా చెప్పు తల్లి. మీ చెప్తా చెప్తా కంగారు పడకండి. అఖిల గారు చెప్పడం ఆపి అందరి వైపు చూశారు. ఎంత పని చేశావు అఖిల, కొంచెమైనా ఆలోచించేది ఉందా లేదా? నువ్వు ఆ వెధవని నమ్మి దానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? మన కూతురు జీవితం. అవును అఖిల, ఆ రోజే నువ్వు నాకు గాని మన పిల్లలకి గాని నిజం చెప్పుంటే ఈరోజు మన ఆరాధ్య బ్రతుకు ఇలా అయ్యుండేది కాదు అన్నారు ప్రమోద్ గారు కొంచెం కోపంగా. నేను ఒప్పుకుంటాను, నా వల్లే ఇదంతా జరిగింది అని, కానీ నిజంగా వాడు మాటలు నమ్మి మోసపోయాను అన్నారు అఖిల గారు ఏడుస్తూ. అమ్మా ఊరుకో, జరిగిందేదో జరిగిపోయింది కదా, ఇంకా దాని గురించి వదిలే అంది ఆరాధ్య. అమ్మా నువ్వు సగం వరకే చెప్పావు, నీకు విరాట్ ఎలా మావయ్య కొడుకు కాదో అండ్ అలాగే అయాన్ష్ని నువ్వు ఎలా కలుసుకున్నావో నువ్వింకా చెప్పలేదు అన్నాడు శౌర్య. అఖిల గారు ఏదో మాట్లాడేలోపు అక్కడికి వచ్చారు కృతి, ప్రభ. నాని నాని నీకు ఆయి వచ్చింది అంట కదా, ఇప్పుడు ఎలా ఉంది అడిగారు ఇద్దరు అఖిల గారి పక్కకి చేరిపోయి. ప్రభ, కృతి బయటికి వెళ్ళి ఆడుకోండి అన్నాడు శౌర్య. నువ్వుండు డాడీ, మేము నానమ్మ దగ్గరే ఉంటాం అన్నారు ఇద్దరు అఖిల గారి చేతుల్ని పట్టుకొని. అరే నేను ఇక్కడ ఉన్నాను దెయ్యం, నన్ను తోసుకొని మరీ వెళ్ళిపోతున్నా, నీ పని మీ మమ్మీకి చెప్తా అని కృతి మీద అరిచింది ఆరాధ్య. నువ్వుండు పెద్దత్త, మేం నాని దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పి ఇద్దరు చెరొక పక్క సెటిల్ అయిపోయారు ఆరాధ్యాని పక్కకి తోసేసి. ఒరే మా మమ్మీరా అంది ఆరాధ్య. మా నాని అన్నారు ఇద్దరు. సరిపోయారు అన్నారు మిగతా ముగ్గురు. ఇక వాళ్ళతో కబుర్లు చెబుతూ ఉండిపోయారు అఖిల గారు. సూర్య, శౌర్య, ప్రమోద్ గారు అక్కడి నుంచి బయటికి వచ్చేశారు. ఆరాధ్య కూడా కొద్దిసేపటికి బయటికి వచ్చింది.
తను తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుదాం అనుకునేసరికి తనకి ఫోన్ వస్తుంది ఒక కొత్త నెంబర్ నుంచి. ఎవరిది ఈ నెంబర్ అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎవరండి అడిగింది ఆరాధ్య. అమ్మ ఆరాధ్య, నేను మీ అత్తయ్యని అన్నారు శాంతి గారు. అత్తయ్య గారు మీరా? సారీ, నా దగ్గర మీ నెంబర్ లేదు, చెప్పండి అంది ఆరాధ్య. అది నన్ను క్షమించు తల్లి, నేను ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాను, కానీ ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించరా. నువ్వు ఇక్కడికి రా తల్లి, నిన్ను ఇంత ఇబ్బంది పెట్టిన వాడిని ఎలా వదిలేస్తావా? వాడు నా కొడుకే, కానీ అంతకంటే ముందు నేను ఒక ఆడపిల్లని, ఒక ఆడదానిగా ఎప్పుడూ కూడా వాడు చేసిన దాన్ని సమర్థించను. ఆ ప్లేస్లో ఎవరున్నా సరే అన్నారు శాంతి గారు. లేదత్తయ్య గారు, మీరు అనుకునే దానికంటే మీ అబ్బాయి చాలా డేంజరస్. నన్ను క్షమించండి మీ అబ్బాయి కోసం అలా చెప్తున్నందుకు, కానీ ప్రత్యక్షంగా చూశాను, అందుకే అక్కడికి రాలేను. ఇక్కడైతే అనుక్షణం నన్ను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి నా ఫ్యామిలీ నాకుంది. నేను వీళ్ళని వదిలి రాలేను, సారీ అత్తయ్య గారు చెప్పింది ఆరాధ్య. అది కాదు తల్లి, నేను చెప్పేది ఒక్కసారి ఆలోచించు అన్నారు శాంతి గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.